Multiple three one six తొమ్మిదవ వార్షిక నెక్రాలజీ కార్యక్రమానికి హాజరైన ఆత్మీయ లయన్స్ సోదర సోదరీమణులకు మల్టిపుల్ త్రీ వన్ సిక్స్ తరపున స్వాగతం. ఈ లయనిస్టిక్ సంవత్సరంలో మన నుండి భౌతికంగా దూరమైన సభ్యులకు వారి ఎక్స్టెండెడ్ ఫ్యామిలీ సభ్యులుగా శ్రద్ధాంజలి ఘటించడం ఈనాటి నెక్రాలజీ కార్యక్రమ ప్రధాన ఉద్దేశం. నెక్రాలజీని తెలుగులో మరణావళి అని చెప్పవచ్చు. అత్యంత ప్రాముఖ్యత మరియు పవిత్రతతో కూడిన ఈ కార్యక్రమం పూర్తి అయ్యే వరకు సభ్యులు దయచేసి నిశ్శబ్దత పాటించండి. మొబైల్ ఫోన్లు స్విచ్ ఆఫ్ చేయండి. ప్రస్తుత యాంత్రిక యుగంలో ఆప్యాయత, అనురాగం, కుటుంబ సంబంధాలు వంటి పదాల అర్థాలు, వాటి చిరునామాలు కనుమరుగవుతున్నాయి. ఆర్థిక సంబంధాల స్థానంలో ఆర్థిక సంబంధాలు చోటు చేసుకుంటున్నాయి. మోయలేనంత డబ్బుని సంపాదించేవారు పెరిగిపోతున్నారు. కానీ చివరికి మనల్ని మోయాల్సిన నలుగురిని సంపాదించుకుందాం అనే ఆలోచన తగ్గిపోతుంది. జీవితంలో ఏది చివరిదో చెప్పలేం. ఏ మాట చివరిదో, ఏ ఆట చివరిదో తెలియని పరిస్థితి. ఏది మన చేతుల్లో లేదు. అందుకే వీలైనంత వరకు వ్యక్తులు పలకరిస్తూ ఉండు, వీలైనంతగా కలుస్తుండు అంటారు పెద్దలు. కోరినప్పుడు పౌర్ణమి రాదు, ఇష్టపడినప్పుడు వసంతం రాదు, చూడాలనుకున్నప్పుడు ఇంద్రధనస్సు రాదు, అలాగే ఆశించినప్పుడు ఆత్మీయులు మనకు దొరకరు. జీవితం ఆనందమయం అయ్యేది కోరుకున్నది పొందినప్పుడు కాదు, పొందినది ఆస్వాదించినప్పుడు. ఆ ఆస్వాదనకు అవకాశం కల్పించిన లయన్స్ వ్యవస్థలో సభ్యులుగా చేరిన మనం అదృష్టవంతులం అని చెప్పాలి. ఎందుకంటే మన కుటుంబ సభ్యులు కొన్ని సంఘటనలతో కొన్ని కొన్ని సందర్భాల్లో మనల్ని విస్మరించిన ఎక్స్టెండెడ్ ఫ్యామిలీ సభ్యునిగా గతించిన తోటి సభ్యునికి ఈరోజు శ్రద్ధాంజలి ఘటించడం అంటే అది లయనిజం కల్పించిన మహోన్నత అవకాశమే. అందుకే మానవ జన్మ ఎత్తడం ఒక సుకృతం అయితే లయన్స్ సభ్యత్వం స్వీకరించాలి అనే ఆలోచన రావడం పూర్వజన్మ సుకృతం అని అనేక సందర్భాల్లో నేను చెప్తుంటాను. మృత్యుంజయ మహామంత్రంలో ఊర్వారకమేవ బంధనం అంటే ఏమిటి? దీని అర్థం తెలుసుకుంటే ఈరోజు నెక్రాలజీకు సార్థకత వస్తుంది. ఉదాహరణకు ఇసుకలో ఆడుకుంటున్న పిల్లల్ని చూస్తుంటాం. అద్భుతంగా గుడి కడతారు, తీరికగా అలంకారాలు అద్దుతారు, తోచినంతసేపు హాయిగా ఆడుకుంటారు. పొద్దు వాలేటప్పటికీ ఆ కట్టడాలన్నింటినీ చటుక్కున కొలదోస్తారు. కిలకిల నవ్వులతో నిశ్చింతగా ఇంటిదారి పడతారు. అక్కడి ఆ నిర్మాణాలకు సంబంధించిన మమకారాలు, వియోగ దుఃఖాలు ఏమీ వారికి ఉండవు. మహా అయితే మరునాడు వచ్చి మళ్ళీ కడతాం, పోయిదేముంది అనే ధీమాతో పిల్లలందరూ సొంతళ్ళకి వెళ్ళిపోతారు. అదే రీతిలో జీవితాన్ని ఎంతైనా నిర్మించుకో, ఆత్మీయ బంధాలు ఎన్నింటినో పెంచుకో, ప్రేమానురాగాల్ని గాఢంగా పంచుకో, ఆట ముగిసే సమయానికి వాటిని అదేవిధంగా సునాయాసంగా తెంచుకో అని ఆ మంత్రం బోధిస్తుంది. వాటికి మనిషికి మధ్య ముడి ఊర్వారకమేవ బంధనంలా ఉండాలంటుంది. పచ్చి దోసకాయ ముచ్చికకు దోస తీగకు మధ్య బంధం ఎంత గట్టిగా ఉంటుందంటే ఆ కాయను పట్టుకులాగితే ఆ తీగ మొత్తం వచ్చేస్తుంటుంది. అవి ఒకదాన్ని మరొకటి అంత గట్టిగా పట్టుకుని ఉంటాయి.
అదే రీతిలో మనిషి తన చుట్టూ ఉన్న పరివారంతో, ప్రపంచంతో బంధాన్ని అంత గట్టిగానూ పెనవేసుకుని ఉంటాడు. పిల్లలు ఇసుక గూళ్ళు కట్టినంత ప్రీతిగా తన తన వారి జీవితాల్ని తీర్చిదిద్దుకుంటాడు. అదే దోసపండు మిగల ముగ్గే నాటికి పరిస్థితి మారుతుంది. ఉన్నట్టుండి ఆ తీగ నుంచి అది చటుక్కున విడిపోతుంది. అప్పుడు చూస్తే ముచ్చిక కానీ తీగ కానీ ఎండి ముదిరిపోయినట్లుంటాయి. అంతవరకు ఆ రెండు ఒకదానితో మరొకటి గాఢంగా బలంగా అతుకునే ఉన్నాయా అనే అనుమానం వస్తుంది. ప్రపంచంతో అన్నిటినీ చివరిని తెచ్చుకోగలిగితే, ఈ ఆత్మ నిత్యం అని నమ్మగలిగితే మృత్యుభయాన్ని అధిగమించడం సాధ్యమవుతుంది. దేహం వీడి వెళుతున్నాను అనేది అసురీ భావం, అద్దె గృహాన్ని వీడుతున్నాను అనేది అమృత భావన. అలా అమృతత్వ స్థితిలోకి చేరుకోవడమే ముక్తి అనిపించుకుంటుంది. మనిషి జీవించి ఉండగానే సాధించాల్సిన స్థితి అది. అందుకే దాన్ని జీవన్ముక్తి అంటారు. అంతేగాని మృత్యుంజయ మంత్రం జపిస్తే మరణం రాదు అన్నది పొరపాటు భావన. ఇప్పుడు జిల్లా వారీగా గతించిన మన సభ్యుల వివరాలు, వారితో మన అనుబంధాలు మననం చేసుకుందాం. District three one six A నుండి లైన్ బి నరసింహమూర్తి గారు, Bheemili centennial. Lion T S S Gupta గారు, Palasa Casuland. Lion P Kaliprakashrao గారు, పార్వతీపురం. లైన్ జి శంకర్రావు గారు, పార్వతీపురం. లైన్ కె రాజారావు గారు, పొందూరు. లైన్ కె బాలసుబ్రహ్మణ్యం గారు, విశాఖపట్నం. లైన్ బివివిఎల్ఎస్ కుమార్ గారు, విశాఖపట్నం. లైన్ డి అనిల్ కుమార్ గారు, విశాఖపట్నం. లైన్ కేవీవి ఎస్విఎన్ మూర్తి గారు, విశాఖపట్నం. లైన్ ఎస్ నాగేశ్వరరావు గారు, విశాఖపట్నం కూర్మన్నపాలెం. లైన్ వివిఎన్ మూర్తిరాజు గారు, విశాఖపట్నం కూర్మన్నపాలెం. లైన్ డి సత్యమూర్తి గారు, Visakhapatnam north east. Lion N S V S S Rao గారు, విశాఖపట్నం సామరస్య. లైన్ సిగిరెడ్డి అప్పారావు గారు, సాలూరు. లైన్ సిహెచ్ భవానీ ప్రసాద్ గారు, గాజువాక. లైన్ జి సుబ్బారావు గారు, తుని. లైన్ టి గోపాలరావు గారు, Salur. Lion doctor K Satyanarayana గారు, విశాఖపట్నం వాల్టేర్. జిల్లా త్రీ వన్ సిక్స్ ఏ నుండి మనకు అందిన సమాచారం ప్రకారం ఈ లైనిస్టిక్ సంవత్సరంలో పద్దెనిమిది మంది సోదర సభ్యులు మన నుంచి దూరం కావడం జరిగింది. మరి పవిత్ర ఆత్మలకు మనందరి తరపున చిన్నారుల ద్వారా శ్రద్ధాంజలి ఘటిద్దాం. సాంత్వన భాషితం. కొన్నిసార్లు సంతోషంగా ఉన్న రోజులను గుర్తు చేసుకుని బాధపడతాం, ఆ రోజులు మళ్ళీ రావని. మరికొన్నిసార్లు బాధపడిన రోజులను గుర్తు చేసుకుని నవ్వుకుంటాం, ఆ మాత్రం దానికైనా బాధపడ్డామని. ఏది ఏమైనా జ్ఞాపకాలకు ఉన్న శక్తి అలాంటిది. ఇలా three one six B lion S Venkateswara గారు, Kakinada Gems. Lion P Manikyam గారు, Amalapuram Vasishta. Lion C H Sriramachandramurthy గారు, కాకినాడ. లైన్ గ్రంథి మాధవ్ గారు, రాజమండ్రి మైత్రి.
లయన్ కె ఉషాబాల గారు, అమలాపురం వశిష్ట. లయన్ డి సూర్యనారాయణ రెడ్డి గారు, G Mamidada Sri Surya. Lion N S S Prakash Rao గారు, రామచంద్రపురం. జిల్లా త్రీ వన్ సిక్స్ బి నుండి మనకు అందిన సమాచారం మేరకు ఈ లయనిస్టిక్ సంవత్సరంలో ఏడు మంది సోదర సభ్యులు మన నుంచి దూరం కావడం జరిగింది. వారి పవిత్ర ఆత్మలకు మనందరి తరపున చిన్నారుల ద్వారా శ్రద్ధాంజలి ఘటిద్దాం. సాంత్వన భాషితం. నవ్వును మించిన ఔషధం లేదు, సహనాన్ని మించిన ఆయుధం లేదు, విశ్వాసాన్ని మించిన భద్రత లేదు. ఆశ్చర్యం ఏమిటంటే ఇవన్నీ ఉచితంగానే దొరుకుతాయి. త్రీ వన్ సిక్స్ డి నుండి లయన్ జి రత్తయ్య గారు, విజయవాడ మహానగర్. లయన్ జనార్దన్ రావు గారు, విజయవాడ విద్యాధర. లయన్ ఎం రామారావు గారు, Vijayawada rural. Lion M Rammohan Rao గారు, Vijayawada rural. Lion B Raghurama Reddy గారు, నందిగామ. లయన్ why Gangadhara Rao గారు, కంకిపాడు. లయన్ రామ్దాస్ శెట్టిపల్లి గారు, విజయవాడ. లయన్ సిడి ప్రభాకర్ గారు, తిరువూరు. లయన్ కె కిరణ్ కుమార్ గారు, విజయవాడ రూరల్. లయన్ షేక్ రషూల్ గారు, విజయవాడ మహానగర్. లయన్ జి నాగేశ్వరరావు గారు, V R K Nagar unique. Lion M Sadhu గారు, మచిలీపట్నం. లయన్ సిహెచ్ రామారావు గారు, విజయవాడ ఈస్ట్. లయన్ టి సూర్యనారాయణ గారు, విజయవాడ. లయన్ ఎంఏ రఘునాథస్వామి గారు, విజయవాడ. లయన్ ఎంవి రమణరావు గారు, విజయవాడ మహానగర్. లయన్ కె మణిప్రభాకర్ గారు, చల్లపల్లి. లయన్ వి రాజేశ్వరరావు గారు, విజయవాడ మెగాసిటీ. లయన్ వి సూర్యారావు గారు, విజయవాడ స్మైల్స్. జిల్లా త్రీ వన్ సిక్స్ డి నుండి మనకు అందిన సమాచారం మేరకు ఈ లయనిస్టిక్ సంవత్సరంలో మన నుండి పంతొమ్మిది మంది సోదర సభ్యులు దూరం కావడం జరిగింది. వారి పవిత్ర ఆత్మకు మనందరి తరపున చిన్నారుల ద్వారా శ్రద్ధాంజలి ఘటిద్దాం. సాంత్వన భాషితం. జీవితంలో ఏది కోల్పోయినా ఎక్కువ బాధపడద్దు. ఎందుకంటే చెట్టు ఆకులు రాలిన ప్రతిసారి అంతకు రెట్టింపు ఆకులతో చిగురిస్తుంది. జీవితం కూడా అంతే. State three one six G నుండి లయన్ are Padmakumari గారు, ఏలూరు హేలాపురి. లయన్ కె రామచంద్రరావు గారు, ఏలూరు హేలాపురి. లయన్ ఏ శివకుమార్ గారు, ఏలూరు హేలాపురి. లయన్ పి గంగాధర్ గారు, ద్వారకా తిరుమల. లయన్ కె సురేష్ కుమార్ గారు, ఏలూరు. లయన్ కెవి రామరాజు గారు, ఏలూరు వైభవ ఆదర్శ. లయన్ టి రంగారావు గారు, ఏలూరు విజన్. లయన్ పి వెంకటేశ్వరరావు గారు, చింతలపూడి. లయన్ పి నాగేశ్వరరావు గారు, ఎర్రంపల్లి. లయన్ ఎం ఏడుకొండలు గారు, చినకాపవరం. లయన్ పి రామ్మోహన్ రావు గారు, ఏలూరుపాడు. లయన్ కె గాంధీ గారు, ఏలూరుపాడు. కె శివరామరాజు గారు, భీమవరం. లయన్ టి ఇందిరాదేవి గారు, నరసాపురం. లయన్ బివిఆర్ఆర్ గుప్తా గారు, పాలకొల్లు. లయన్ ఎంవి భాస్కర్రావు గారు, రేలంగి.
లయన్ పిసిఎస్ శ్రీనివాసరావు గారు తాడేపల్లిగూడెం, లయన్ ఐవి నాగేశ్వరరావు గారు తాడేపల్లిగూడెం, లయన్ పి నాగభూషణం గారు తణుకు, లయన్ సిహెచ్ వెంకటేశ్వరరావు గారు Tanuku, lion doctor Y Jaganmohan Rao గారు పూర్వపు జిల్లా governor three one six G. పంతొమ్మిది వందల డెబ్బై రెండో సంవత్సరంలో ఏలూరు హేలాపురి క్లబ్ ద్వారా లయనిజంలోకి అడుగుపెట్టిన వీరు రెండు వేల నాలుగు రెండు వేల ఐదులో జిల్లా గవర్నర్గా బాధ్యతలు నిర్వహించడం జరిగింది. Past international director Chigiripati Varaprasad గారు ఏ సందర్భంలో ఏ సమావేశంలో మాట్లాడినా అకారం లేని అక్షరం ఎలాగుండదో అదేవిధంగా డాక్టర్ why Jaganmohan Rao గారి ప్రస్తావన లేకుండా ఆయన యొక్క సందేశాన్ని ముగించరు. ఆయన అనేక సందర్భాల్లో చెబుతూ ఉంటారు ఈయన దేవుడి గవర్నర్ అని. ఆయన చెప్పడమే కాదు, సాక్షాత్తు అందరి యొక్క అనుభూతి కూడా అదే. త్రీ వన్ సిక్స్ జీలో ప్రత్యేకించి ఏలూరు పట్టణంలో ఉండే పర్మనెంట్ ప్రాజెక్ట్స్ ప్రతి దాని వెనుక డాక్టర్ జగన్మోహన్ రావు గారి అదృశ్య హస్తం ఉంటుంది. త్రీ వన్ సిక్స్ జీలోనే కాదు, మన లయన్స్ మల్టిపుల్లోనే విశాఖపట్నంలో నెలకొల్పిన లయన్స్ క్యాన్సర్ హాస్పిటల్ ఆవిర్భావ దశలో లయన్ డాక్టర్ జగన్మోహన్ రావు గారి కృషి ప్రశంసనీయం. వీరి గురించి ఎన్ని మాటలు చెప్పినా తక్కువే అయినా కొత్తగా లయనిజంలో చేరిన వారు, యువకులు నేర్చుకోవాల్సిన అనేక అంశాలు ఉంటాయి. దాంట్లో నేను ఈ మధ్యకాలంలో పొందిన ఒక అనుభూతిని మీతో పంచుకునే చిన్న ప్రయత్నం. సంవత్సరం క్రితం ఏలూరు సిఆర్ రెడ్డి కళాశాల వారు వారి వార్షికోత్సవానికి నన్ను ముఖ్య అతిథిగా ఆహ్వానించినప్పుడు నేను ఏలూరు వెళ్ళడం జరిగింది. ఏలూరు సిఆర్ రెడ్డి కళాశాల గెస్ట్ హౌస్ నుండి పంకజాక్షన్ గారికి ఫోన్ చేసి, అవకాశం ఉంటే ఒకసారి డాక్టర్ జగన్మోహన్ రావు గారిని కలవాలని అనిపిస్తుందండి, ఎందుకంటే ఆయన ఆరోగ్యం ఈ మధ్య అంత బాగాలేదు అని చెప్పి అన్నారు అని చెప్పి రెండు మీదట డాక్టర్ పంకజాక్షన్ గారు వచ్చి నన్ను వారింటికి తీసుకెళ్ళడం జరిగింది. నేను వస్తున్నానన్న విషయం డాక్టర్ గారికి డాక్టర్ పంకజాక్షన్ గారు ముందే చెప్పిన మీదట అంత అనారోగ్య దశలో కూడా ఆయన షార్ట్స్ వేసుకుని నీట్గా డ్రెస్ అయ్యి ఒక కుర్చీలో కూర్చుని నేను లోపలికి వెళ్తుంటే ఆ అసిస్టెంట్ సహాయంతో లేచి నిలబడి దండం పెడుతూ నన్ను ఆహ్వానించిన తీరు నా కళ్ళ ముందు ఇంకా కదలాడుతుంది. వారి వయస్సు, వారి జ్ఞానం, వారి దాతృత్వం, వారి యొక్క సేవా కార్యక్రమాల ముందు నేను చాలా సామాన్యుణ్ణి. అటువంటి నన్ను ఆయన ఆహ్వానించడమే కాకుండా అదే రోజు పాలకొల్లు నుంచి వచ్చిన ఒక రీజనల్ చైర్మన్ ఆయనకు ఆహ్వానించి గరికిపాటి నరసింహారావు గారు ముఖ్య అతిథిగా పిలిచాను అని చెప్పి డాక్టర్ గారికి చెప్పిన మీదట ఆ ఆహ్వానాన్ని మళ్ళీ డాక్టర్ పంకజాక్షన్ గారికి చూపిస్తూ అందరూ కూడా ఆ రోజు తప్పనిసరిగా ఆ రీజనల్ కాన్ఫరెన్స్కి వెళ్దాం, ఎందుకంటే గరికిపాటి వారి మాటలు బాగుంటాయి అని చెప్పి డాక్టర్ జగన్మోహన్ రావు గారు పంకజాక్షన్ గారితో కోరితే పంకజాక్షన్ గారు ఒకటే మాట అన్నారు, రోడ్లు అసలు బాగోలేదండి, మాలాంటి వారు వెళ్ళడానికే చాలా కష్టం, అలాంటిది మీరైతే చాలా ఇబ్బంది పడతారు, వద్దు అంటే లేదమ్మా, మళ్ళీ మళ్ళీ ఆ రీజనల్ కాన్ఫరెన్స్లు ఆ గరికిపాటి వారు ఇట్లాంటి వారు వస్తారా, కాబట్టి ఏదో విధంగా వెళ్ళిపోదాం అని చెప్పి ఆయన రిక్వెస్ట్ చేసిన తీరు చూస్తుంటే ఆ వయసులో ఓపిక లేకపోయినా అంత దూరం ప్రయాణం చేసి ఆయన వెళ్తానన్న తీరు చూసిన తర్వాత బయటకు వచ్చి నేను పంకజాక్షన్ గారితో చెప్పాను, లయనిజం నూట ఎనిమిది సంవత్సరాల నుంచి దేదీప్యమానంగా అది నడుస్తుంది అంటే దానికి ప్రధాన కారణం డాక్టర్ జగన్మోహన్ గారు లాంటి కొద్దిపాటి మందే తప్ప మనమందరూ కాదండి అని చెప్పి చెప్తే వెంటనే పంకజాక్షన్ గారు కూడా చెప్పడం జరిగింది, లేదండి మా జిల్లాలో కూడా అప్పుడప్పుడు నిరుత్సాహపడినప్పుడు డాక్టర్ జగన్మోహన్ గారిని చూసే మేము ప్రేరణ పొందుతామని చెప్పి. అదేవిధంగా డాక్టర్ జగన్మోహన్ గారిని తలుచుకున్న ప్రతిసారి కూడా చాణక్య నీతిలోనే ఒక ప్రసిద్ధమైన సూక్తే నాకు గుర్తొస్తుంటుంది. స్వయం ప్రశంస నా పురుషస్య శోభతే. అంటే తనను తాను ప్రశంసించుకోవడం మనిషికి అందంగా ఉండదు, శోభించదు అనే దాని భావన. దీని అర్థం గురించి మరింత లోతుగా వెళ్ళాలంటే ఒక మనిషి తన నైతిక విలువలు, జ్ఞానం, గుణగణాలు ఇతరుల చేత శ్లాఘించబడితే అప్పుడవి నిజమైనవిగాను విలువైనవిగానే ఉంటాయి. కానీ తనను తానే పొగుడుకుంటే అది అహంకారంగా మరియు నిర్లజ్జగా కనిపిస్తుంది. కాబట్టి మనం ఇటువంటి మహానుభావులను చూసి నేర్చుకోవాల్సిన అంశాల్లో ఇట్లాంటి ప్రధానం. కాబట్టి ఆ మహోన్నత వ్యక్తి ఆత్మకు శాంతి కలగాలని ప్రార్థిస్తూ వారి కుటుంబ సభ్యులకు మల్టిపుల్ తరపున ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నాం. జిల్లా త్రీ వన్ సిక్స్ జీ నుండి మనకు అందిన సమాచారం మేరకు ఈ లైనిస్టిక్ సంవత్సరంలో పూర్వపు జిల్లా గవర్నర్తో కలిపి ఇరవై ఒక్క మంది సభ్యులు మన నుంచి దూరం కావడం జరిగింది. వారందరి పవిత్ర ఆత్మలకు మనందరి తరపున చిన్నారుల ద్వారా శ్రద్ధాంజలి ఘటిద్దాం. సాంత్వన భాషితం. మీరు చేసే ఏ ప్రయాణంలోనైనా సరే మీ యొక్క లగేజ్ను ఎలా ఒక పక్కకు పెట్టి హాయిగా ప్రయాణం చేయగలరు, అలాగే మీ యొక్క జీవిత ప్రయాణంలోని బాధలు, కష్టాలు ఒక పక్కకు పెట్టి మీ యొక్క జీవిత ప్రయాణాన్ని సాగించగలగాలి. అదే జీవిత రహస్యం. లయన్ వి అంకినేని ప్రసాద్ గారు, పాస్ట్ డిస్ట్రిక్ట్ గవర్నర్, జిల్లా త్రీ వన్ సిక్స్ హెచ్. పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో పొన్నూరు నిడబ్రోలు క్లబ్లో చేరిన వీరు రెండు వేల పది పదకొండులో జిల్లా గవర్నర్గా బాధ్యతలు నిర్వహించడం జరిగింది. వీరు విజయ్ కుమార్ రాజు గారి సహ గవర్నర్. ఆ సమయంలో నేను ఫస్ట్ వైస్ డిస్ట్రిక్ట్ గవర్నర్గా ఉండడం మూలంగా అనేక సందర్భాల్లో కలిసి తిరగడం, కలిసి భావాలను పంచుకోవడం కూడా అంకిరెడ్డి ప్రసాద్ గారితో నాకున్న వ్యక్తిగత అనుభవం. ధవళ వస్త్రధారి, చిరుమందహాసి, మృదు స్వభావి. అనేక కార్యక్రమాలు నిర్వహించి జిల్లాలో అనేక మన్ననలను పొందడం జరిగింది. వీరి మరణం వారి జిల్లాకే కాకుండా మల్టిపుల్ కూడా తీరని లోటే. వారి ఆత్మకు శాంతి కలగాలని ప్రార్థిస్తూ మన మల్టిపుల్ తరపున వారి కుటుంబ సభ్యులకు ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నాను. అంకిరెడ్డి ప్రసాద్ గారితో నాకున్న అనుబంధం దృష్ట్యా ప్రసాద్ గారు గుర్తొచ్చిన ప్రతిసారి కూడా నాకు ఒక సుభాషితం గుర్తుకొస్తుంటుంది. ఈ ప్రపంచంలో మీకు ఇష్టమైన వారు కొంతమంది మీ జీవితంలో లేకపోవచ్చు, కానీ ఎల్లప్పుడూ మీ యొక్క హృదయంలో వారు ఉంటారు. జిల్లా త్రీ వన్ సిక్స్ హెచ్ నుండి మనకు అందిన సమాచారం మేరకు ఈ లయనిస్టిక్ సంవత్సరంలో past district governor Ankineni Prasad Babu గారు మన నుంచి దూరం కావడం జరిగింది. మనందరి తరపున చిన్నారుల ద్వారా శ్రద్ధాంజలి ఘటిద్దాం. సాంత్వన భాషితం. కుటుంబంలో పిల్లలకు ప్రేమను పంచినట్లే కష్టాన్ని కూడా పంచండి. అప్పుడైనా కాస్తంత మానవత్వంతో మనుషులుగా ఎదుగుతారు. లేకపోతే మానవత్వాన్ని మరిచిపోయి ప్రేమగా పెంచిన తల్లిదండ్రుల్ని నిర్దాక్షిణ్యంగా గాలి కుదిలేసి తమ దారిన తాము వెళ్ళిపోతారు. లయన్ ఎన్వి రమణయ్య గారు, పాస్ట్ డిస్ట్రిక్ట్ గవర్నర్, జిల్లా త్రీ వన్ సిక్స్ జే.
వీరు నెల్లూరు లయన్స్ క్లబ్లో పంతొమ్మిది వందల ఎనభై సంవత్సరంలో చేరి రెండు వేల ఐదు రెండు వేల ఆరో సంవత్సరంలో వీరు జిల్లా గవర్నర్గా ఎన్నిక కావడం జరిగింది. వీరి మరణం ఆ జిల్లాకే కాకుండా మల్టిపుల్లో కూడా చాలామందికి బాధ కలిగించే అంశం. కారణం వీరి యొక్క ఆప్యాయత, కల్మషం లేని హృదయం, అమాయకంగా మాట్లాడే ఆ మాటలు ఒక్కసారి కలిసిన ప్రతి వారికి కూడా రమణయ్య గారు చిరస్థాయిగా గుండెల్లో ఉండిపోతుంటారు. ఈ విషయంలో నా వ్యక్తిగత అనుభవం కూడా కొంత పంచుకోవాలి. రెండు వేల పన్నెండు పదమూడులో నేను కౌన్సిల్ చైర్మన్ అయినప్పటి నుంచి ఎన్వి రమణయ్య గారితో ఆ పరిచయం పుష్కర కాలం దాటింది. అనేక సందర్భాల్లో నేను త్రీ వన్ సిక్స్ జే ప్రత్యేకించి నెల్లూరు క్లబ్లకు వెళ్తున్న ప్రతిసారి కూడా నేను వచ్చే ముందు రమేష్ గారు ఎప్పుడు వస్తున్నారు, ఏ ట్రైన్కి వస్తున్నారు, మా వాళ్ళు ఎవరైనా మీకు ఫోన్ చేశారా, స్టేషన్కి వస్తున్నారా, లేకపోతే నేనే వస్తాను అంటూ ముందుగా ఆ యోగక్షేమాలు అడగడమే కాకుండా వచ్చిన తర్వాత రూమ్లో దిగారా, అన్నీ కంఫర్ట్గా ఉన్నాయా అని అడగడం, అలాగే ఆ రూమ్కి వస్తూ ఉండడం, మళ్ళీ తిరిగి నేను ఇంటికి చేరిన తర్వాత కూడా మళ్ళీ ఫోన్ చేసి ప్రయాణం బాగా సాగిందా, అంత బాగానే ఉందా, మా నెల్లూరులో ఏమైనా అసౌకర్యం కలిగిందా, ఒకవేళ అట్లాంటిది ఉంటే మా నెల్లూరు క్లబ్బుల తరపున క్షమించమని మిమ్మల్ని కోరుతున్నాను అంటూ అంత ఆప్యాయతతో ఒక కుటుంబ సభ్యులుగా ఆయన మాట్లాడే తీరు మర్చిపోలేంది. అందుకే రమణయ్య గారిని స్మరించుకున్న ప్రతిసారి కూడా నాకు ఒక సూక్తి గుర్తుకొస్తుంటుంది. మనకన్నా పైవారితో గౌరవంగాను, మన సాటివారితో స్నేహంగాను మెలగడం కాదు, మనకన్నా తక్కువ వారితో మెలిగే తీరే మన యొక్క వ్యక్తిత్వానికి అద్దం పడుతుంది అంటారు. ఆ విధంగా ఆయన పాస్ట్ డిస్ట్రిక్ట్ గవర్నర్లతోనే కాకుండా నేను నెల్లూరు వెళ్ళిన ప్రతిసారి కూడా చూశాను, ఆయన లయన్ సభ్యులతోనూ లేదు అప్పుడే చేరిన కొత్త సభ్యులతోనూ కూడా ఒకే తీరులో మాట్లాడే విధానం, అమాయకంగా నవ్వుతూ కలిసి తిరిగే విధానం చూస్తుంటే ఆయన నిజంగా చిరస్మరణీయుడు. అటువంటి మహోన్నత వ్యక్తి ఆత్మకు శాంతి కలగాలని మల్టిపుల్ తరపున ప్రార్థిస్తూ వారి కుటుంబ సభ్యులకు మన ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నాను. త్రీ వన్ సిక్స్ జే నుండి ఈ లయనిస్టిక్ సంవత్సరంలో ఒక పాస్ట్ డిస్ట్రిక్ట్ గవర్నర్ మన నుంచి దూరం కావడం జరిగింది. వారి పవిత్రాత్మకు మనందరి తరపున శ్రద్ధాంజలి ఘటిద్దాం. సాంత్వన భాషితం. కోరికలు సముద్రం లాంటివి. ఒడ్డుకు చేరిన అలకు ఆనందం, మధ్యలో ఉన్న అలకు ఆరాటం, తీరం చేరని అలకు విషాదం. అన్నీ తెలిసి ఇంకా ఏదో కావాలనుకుంటామే, అదే జీవితం. రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ ఇరవై రెండున పహల్గాం దగ్గర బైసరణ వ్యాలీలో హిందూ పర్యాటన బృందంపై సంయుక్త ఉగ్రదాడిలో అసువులు బాసిన ఇరవై ఆరు మంది టూరిస్టుల ఆత్మకు శాంతి కలగాలని మన మల్టిపుల్ తరపున ప్రార్థిస్తూ వారి కుటుంబాలకు మన తరపున ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నాను. ఇప్పటి వరకు గతించిన మన స్నేహితులను స్మరించుకుంటే కలిగే దుఃఖం సహజమే అయినా అంతకంటే సహజమైన ఎలిమినేషన్ అనేది జీవితంలో ఒక అంతర్భాగమని ఈ సందర్భంగా మనం గుర్తుంచుకోవాలి.
అరవై సంవత్సరాల వయసులో మనం అప్పటిదాకా పనిచేసిన మన పని స్థలం లేదా కార్యాలయం నుండి తొలగించబడతాం. అది మొదటి ఎలిమినేషన్. డెబ్బై ఏళ్ల వయసులో మనల్ని కలిసే లేదా మనం కలిసే బంధువులు, స్నేహితులు మరియు సహోద్యోగులు చాలా తక్కువైపోతారు. అది రెండవ ఎలిమినేషన్. ఎనభై ఏళ్ల వయసులో ఎక్కువ సమయం జీవిత భాగస్వామి లేదా ఇతరుల సహాయంతో ఒంటరిగా జీవించాలి. మన పిల్లలు అప్పుడప్పుడు మాత్రమే మన దగ్గరికి వచ్చిపోవచ్చు. అది మూడవ ఎలిమినేషన్. తొంభై తర్వాత ఈ భూమి కూడా మనల్ని తొలగించాలనుకుంటుంది. అది అంతిమ ఎలిమినేషన్. ఆ సమయంలో మనం విచారపడకూడదు, ఎందుకంటే ఇది మానవ జీవన ప్రస్థానం. ప్రతి ఒక్కరూ ఈ మార్గంలోనే వెళ్ళాలి. అందుకే మన మత గ్రంథాలు అన్నీ ఇదే సత్యాన్ని తెలియజేస్తాయి. ఉదాహరణకు హిందూ ధర్మ ప్రకారం భగవద్గీత మరణం గురించి చెప్తూ రెండవ అధ్యాయం ఇరవై ఏడో శ్లోకంలో జాతస్య హి ధ్రువో మృత్యుర్ధ్రువం అన్నదాని భావం జన్మించిన వారికి మరణం నిశ్చయం, మరణించిన వారికి పునర్జన్మ నిశ్చయం. అందువల్ల ఈ అనివార్యమైన విషయమే నువ్వు శోకించకూడదు అని శ్రీకృష్ణుడు అర్జునుడి ద్వారా మనందరికీ సందేశం వినిపించాడు. అదే క్రిస్టియన్ మత ప్రకారం యోహాను సువార్త పదకొండవ అధ్యాయం ఇరవై ఐదవ మరియు ఇరవై ఆరవ వచనాలు ఈ విధంగా చెప్పబడ్డాయి. యేసు ఆమెతో చెప్పెను, పునరుత్థానమును జీవమును నేనే, నాయందు విశ్వాసముంచువాడు చనిపోయినను బ్రతుకును, బ్రతికి నాయందు విశ్వాసముంచు ప్రతివాడును ఎన్నటికి నీ చనిపోడు. అదే ఖురాన్లో మరణం మరియు అనంత జీవితం గురించి ఆత్మ యొక్క పునరుత్థానాన్ని ఈ విధంగా తెలియజేస్తాయి. ఇరవై ఒకటవ శ్లోకం ముప్పై ఐదవ వచనంలో సూరహ్ అల్ అంబియా అంటే ప్రతి ఆత్మ మరణాన్ని ఆస్వాదించును, మేము మిమ్మల్ని చెడు మరియు మంచితో పరీక్షించుచున్నాము మరియు మీరు మా వైపునకు తిరిగి రప్పించబడతారు. అంటే దీని వ్యాఖ్యానం ప్రతి మనిషి మరణాన్ని అనుభవించాల్సి ఉంటుందని మరియు మన జీవితంలో ఎదురయ్యే సవాళ్లు పరీక్షలుగా ఉంటాయని తెలియజేస్తుంది. అందుకే మతసారాలను సంపూర్ణంగా అర్థం చేసుకుంటే మన పార్థివ దేహాల్ని, మనచే ద్వేషించబడిన వారి పార్థివ దేహాల్ని ప్రకృతి ఒకే తీరుగా తనలో ఐక్యం చేసుకుంటుందనే విషయం అర్థమవుతుంది. ప్రకృతి ఎటువంటి భేదాన్ని పాటించదు. అందువల్ల ఇటువంటి ప్రత్యేక సందర్భాల్లో మనం తెలుసుకోవాల్సిన జీవనతత్వం ఏమిటంటే, మన శరీరాలు సామర్థ్యం కలిగి ఉండగానే జీవితాన్ని సంపూర్ణంగా జీవించాలి. ఇష్టమైన పుస్తకాలు చదవండి, ఇష్టమైన ప్రదేశాలు చూడండి, కావలసింది తినండి, ఇష్టమైన ఇతరులను కష్టపెట్టని పనులు సహాయం చేయండి. మీరు సంతోషంగా జీవించండి, మీ తోటివారిని సంతోషంగా జీవించనీయండి. ఎవరిని ఏ ప్రాతిపదికన కూడా మీరు ద్వేషించకండి. ద్వేషం జీవనతత్వం తెలియని మూర్ఖుల లక్షణం. ద్వేషం ప్రకృతి విరుద్ధమైనది. ప్రేమ సహజీవనాలే ప్రకృతి సహజమైనవి. అదే రీతిలో విశ్వకవి రవీంద్రుని రచనలో ఒకచోట నేను పోయాక దేనికి అదేదో ఇప్పుడే చేద్దాం అన్న ఆయన చెప్పిన మాటలు కూడా ఈ సందర్భంగా మననం చేసుకుందాం.
నేను చనిపోయాక నువ్వు నా కోసం కన్నీరు పెడతావేమో, కానీ అది నాకు తెలియదుగా. అంతకంటే ఇప్పుడే నాతో పాటు కాసేపు ఏడవచ్చుగా. పూలు కూడా పంపుతావేమో, వాటిని నేను చూడలేను. అందుకే ఇప్పుడే పంపునేస్తాం. నా గురించి కొన్ని మంచి మాటలు చెప్తావు, కానీ నేను వినలేను. అదేదో ఇప్పుడే పొగడొచ్చుగా. నా తప్పులను మర్చిపోతావేమో, అది నాకు ఎరుకవ్వదు. ఇప్పుడే మర్చిపోతే నాకెంత ఊరట. నన్ను మిస్ అవుతున్నట్లు అప్పుడు బాధపడినా నాకు తెలియదు. ఇప్పుడే మిస్ అవుతుంటే నాకు తెలుస్తుంది కదా. అయ్యో, నాతో ఇంకాస్త సమయం గడిపి ఉంటే ఎంత బాగుండో అనుకునే కంటే ఇప్పుడే కాసేపు నాతో ఉండవచ్చుగా. నా మరణ వార్త వినగానే విచారం వెలిబుచ్చడానికి మా ఇంటికి ప్రయాణం అవుతావు, కానీ మనం కలిసి మాట్లాడుకుని చాలా కాలం అయింది మిత్రమా. ఇప్పుడే వచ్చి చూస్తే నాకెంత సంబరం. నీ చుట్టూ ఉండేవారు, నువ్వు ఎరిగిన మనుషులు, కుటుంబ సభ్యులు, పరిచయస్తులతో కాసేపు గడిపి వారి సంతోషం కోసం చేయగలిగింది చెయ్యి. వారు నీకు ప్రత్యేకం అనే ఆనందం కానుకగా ఇవ్వు. ఎందుకంటే నీ నుంచి వారు ఎప్పుడు దూరం అయిపోతారో ఏమెరుక. మనిషిగా నేను చెప్పగలను, అదే నలుగురితో కలిస్తే మాట్లాడగలుగుతాను. ఒంటరిగా కాలం వెళ్ళబుచ్చుతున్నామేమో, పది మంది కలిస్తే పండగ చేసుకుంటాను. ఇప్పుడు చిరునవ్వు, నలుగురితో కలిస్తే ఆనందాల పకపకలు. మానవ సంబంధాల్లో అదోలాంటి నిండైన సంబరం. ఒకరికొకరు కాకపోతే ఎవరూ లేము. అందుకే కలిసి ఉంటేనే కలది సుఖం. కాబట్టి గతించిన వారికి శ్రద్ధాంజలి ఘటిస్తూ మనతో ఉన్న ఇతర సభ్యులతో రవీంద్రుడు చెప్పినట్లుగా మానవ సంబంధాలను పెంచుకునే ప్రయత్నం చేద్దాం.